Hi friends, welcome to Sobha's Culinary. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయేది బెండకాయ ఫ్రై అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ నేనైతే ఒక హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. అవైతే చక్కగా సాల్ట్ వాటర్తో, ఉప్పు నీళ్ళతో కడుక్కొని నేను ఒక 2 నిమిషాలు ఆరబెట్టిన తర్వాత పొడిగుడ్డతో తుడుచుకొని ఒక 5 నిమిషాలు డ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇట్లా నీట్గా డ్రై అయిపోయిన తర్వాత ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇట్లా కడిగి ఆరబెట్టుకుంటే ఏమవుతుందంటే, తుడిచిపెట్టుకుంటే మనకి జిగట అనేది రాకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్నప్పుడు జిగట అనేది చాక్కి రాకుండా ఉంటుంది అనమాట. అందువల్ల నేను ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. దీంతోపాటు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఆనియన్ కట్ చేసుకుంటాను. ఒక 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటానండి. దీనికి కావాల్సిన పదార్థాలు వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ పోపుకి మనకి ఆవాలు, జీలకర్ర అవి కావాల్సి వస్తుంది. దీంట్లో లాస్ట్లో నేను ఒక పొడి యాడ్ చేస్తాను. లాస్ట్ దాకా చూడండి, మీకు నేను ఏమి యాడ్ చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే నేను కట్ చేసుకున్నవన్నీ ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. నాకు ఫస్ట్ ఎప్పుడూ కూడా నేను కూరగాయలని నీట్గా కట్ చేసుకున్నాకే ఫుడ్ కూర అయినా కానీ ఫ్రై అయినా కానీ చేసేది అలవాటు. సో నేను ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా మరి. చూడండి, ఇట్లా నేను ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఫస్ట్ టైం నా ఛానల్ కానీ మీరు ఎవరైనా చూస్తున్నట్లయితే శోభాస్ కల్నరీ అనే యూట్యూబ్లో సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే శోభాస్ కల్నరీ అనే పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే నోటిఫికేషన్ ప్రెస్ చేయంగానే నేను ఎప్పుడైతే వీడియో పెడతానో అది మీ ముందుకు వస్తుంది, మీకు రీచ్ అవుతుందండి. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పసనపప్పు వేసుకొని నేను ఎండుమిరపకాయలు, కొంచెం గార్లిక్, వెల్లుల్లి వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని అన్నీ కూడా నీట్గా మీడియం ఫ్లేమ్లోనే, ఎప్పుడు కూడా నేను స్లో టు మీడియంలోనే కుక్ చేస్తానండి వంట అనేది. ఎప్పుడు అంటే కూరని బట్టి, అవసరాన్ని బట్టి నేను టెంపరేచర్ అనేది పెట్టుకుంటాను. సో మీడియమా హయ్యా అనేది చూడండి. ఇట్లా నేను ఫ్రై చేసుకున్నాక బెండకాయని వేస్తాను. బెండకాయ, ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి అన్నీ 3 కలిపి ఉన్నాయి కదండి, అన్నీ ఒకేసారి వేసి నేను స్లోగా లిడ్ తీసే వేపుకుంటానండి. లిడ్ పెడితే నాకు కొంచెం ఒక్కొక్క రోజు ముద్ద అవుతుంది. అందుకని మూత పెట్టకుండానే పెట్టినా కూడా ఒక 5 మినిట్స్ పెట్టేసిన తర్వాత తీసేసేయండి. బాగా అది ఆవిరికి మగ్గిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అవుతుంది. స్లోగా ఒక 20 మినిట్స్ పడుతుందండి ఈ వంట చేయడానికి.
హడావిడి పడితే మనకి ఫ్రై అనేది సరిగ్గా రాదు. ఈ ఫ్రై అనేది సాంబార్లోకి కానీ, పప్పులోకి కానీ, రసంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఓన్లీ ఒట్టి రైస్ కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకొని తింటానండి. నాకైతే చాలా ఇష్టము ఫ్రైస్ రైస్తో తినడం అనేది. మీలో నాలాంటి అలవాటు మీకు ఎవరికి ఉందో చెప్పండి. చూడండి, ఇట్లా నేను స్లోగా ఫ్రై చేసుకుంటాను. అట్లానే అది బ్రౌన్గా అయ్యి మనకి కరకరలాడుతుంది. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి కొంచెం రెడ్ మిర్చి కూడా తీసుకున్నాను. తీసుకొని కొంచెం వెల్లుల్లి, కొంచెం కల్లుప్పు తీసుకొని గ్రైండ్ చేసుకుంటానండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నా. ఇట్లా కట్ పెట్టుకున్నాక ఈ బెండకాయ ఫ్రై వేగిన దాంట్లోనే నేను, లేదా ఇంకొక ప్యాన్లో మీరు వేపుకోవచ్చు. జస్ట్ ఒక గోల్డెన్ బ్రౌన్ లాగా వేపుకొని ఈ ఫ్రైలో కలుపుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, నేను బెండకాయ వేగిపోయిందని చెప్పి అది పక్కన పెట్టేసి ఈ కొబ్బరిని ఈ ఆయిల్ లెస్లోనే, నేను ఆయిల్ లేకుండానే జస్ట్ ఫ్రై చేస్తున్నానండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ అవుతుంది. గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత మీకు చాలా టేస్ట్ వస్తుందండి. ఒక బయట ఉన్నా కూడా స్మెల్ అనేది రాదు. చాలా క్రంచీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. లాస్ట్ దించిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని ఉంటే ఎంతో టేస్టీ అయినా మన బెండకాయ ఫ్రై అనేది రెడీ అవుతుందండి. చూడండి, ఎంత చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. Thank you for watching my videos. Next see you in the next video.